శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 21వ అధ్యాయము. శాపగ్రస్తుడైన యయాతిని ముసలితనం ఆవహించింది. శరీరం శిథిలమైంది. యయాతికి దుఃఖం ముంచుకొచ్చింది. దేవయాని కుమారుడు యదువును పిలిచి ఇలా అడిగాడు. కుమారా, నీ తాతగారి శాపవశాత్తు నేను ముసలివాడిని అయ్యాను. నాకు ఇంకా ఇహలోకభోగంలో అనుభవించవలనని కోరికగా ఉంది. నాకు సాయం చేయగలవా? నా ముసలితనమును నీవు తీసుకుని నీ యవ్వనమును నాకు ఇమ్ము. నేను భోగములు అనుభవించిన తర్వాత మరలా నీ యవ్వనమును నీకు ఇస్తాను అని అడిగాడు. అదేమిటి తండ్రి, ఈ మాత్రం దానికి నేనెందుకు? తమరి ప్రియపుత్రుడు పూరువు ఉన్నాడు కదా, ఆయన మీకు తన యవ్వనాన్ని ఇస్తాడులేండి. తండ్రి, నన్ను మీతో పాటు భోజనం చేయనిచ్చారా? రాచకార్యములలో పాల్గొననిచ్చారా? మీకు అన్నీ ఆ పూరువే కదా, ఈ సాయం కూడా ఆ పూరువే చేస్తాడులేండి, నేనెందుకు అని అన్నాడు వెటకారంగా. వెంటనే యయాతి శర్మిష్ఠ కుమారుడు పూరువు వద్దకు వెళ్ళాడు. కుమారా, ఈ ముసలితనమును తీసుకుని నీ యవ్వనమును నాకు ఇమ్ము. నేను భోగములన్నీ తనివితీరా అనుభవించి తరువాత నీ యవ్వనమును నీకు తిరిగిస్తాను. ఇది నీకు సమ్మతమేనా అని అన్నాడు. వెంటనే పూరువు, తండ్రి, ఇన్ని రోజులకు తమరి రుణం తీర్చుకునే సమయం వచ్చింది. మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించి నన్ను ధన్యుణ్ణి చేశారు. నా యవ్వనాన్ని మీకు సంతోషంగా ఇస్తున్నాను, స్వీకరించండి అని అన్నాడు. వెంటనే యయాతి తన ముసలితనమును తన కుమారుడు పూరువుకి ఇచ్చి అతని యవ్వనాన్ని స్వీకరించాడు. చాలా కాలం పాటు యయాతి ఇహలోక భోగములను అనుభవించాడు. తరువాత తన కుమారుడు పూరువును పిలిచి, కుమారా, నేను నీ వద్ద ఉంచిన నా ముసలితనమును తిరిగి నాకిమ్ము, నీ యవ్వనమును తీసుకొనుము అని అన్నాడు. వెంటనే పూరువు తన తండ్రి ముసలితనమును ఆయనకిచ్చి తన యవ్వనాన్ని తిరిగి స్వీకరించాడు. తరువాత తన కుమారులు పూరువు యాదువును పిలిచి ఇలా అన్నాడు. కుమారా పూరువు, తండ్రి ఆజ్ఞను పాలించి నా కోర్కెను తీర్చావు, తండ్రి రుణం తీర్చుకున్నావు. చాలా సంతోషంగా ఉంది. నా సామ్రాజ్యానికి నిన్ను పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నాను. నేను నీ పుత్ర పౌత్ర పర్యంతము ఈ రాజ్యాన్ని ఏలుకో అని అన్నాడు. తరువాత యయాతి యదువును చూసి ఇలా అన్నాడు. నీవు నా కుమారుడివి కావు, క్షత్రియుడివి అసలే కావు. నా కుమారుడి రూపంలో ఉన్న రాక్షసుడివి. అందుకే తండ్రి మాటను ధిక్కరించావు. కాబట్టి నీకు రాక్షసులే సంతానంగా పుడతారు. నీ వంశము రాక్షస వంశము అవుతుంది. నీ వంశము కూడా మారిపోతుంది. ఇక నుండి నీది చంద్రవంశము కాదు, యదువంశము అని కుమారుణ్ణి శపించాడు. తరువాత తన కుమారుడు పూరువును రాజ్యాభిషిక్తుణ్ణి చేసి యయాతి వానప్రస్థానమునకు వెళ్ళిపోయాడు. తరువాత మరణించి స్వర్గానికి వెళ్ళాడు. పూరువు కాశీరాజ్యంలో ప్రతిష్టానపురము అనే పురమును నిర్మించి దానిని రాజధానిగా చేసుకుని కాశీరాజ్యమును పరిపాలించాడు. రాజవంశము నుండి బహిష్కరించబడిన యదువుకు రాక్షసులు పుత్రులుగా జన్మించారు.
లక్ష్మణ, యయాతికి ఉన్న ఓర్పు సహనము నిమికి లేదు, అందుకే తన శరీరాన్ని పోగొట్టుకున్నాడు అని అన్నాడు లక్ష్మణుడు. తరువాత రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, ఇప్పటికే ఆలస్యమైంది. నేను కూడా నృగమహారాజు మాదిరి నా కోసం వచ్చిన వారిని నిర్లక్ష్యం చేయకుండా వెనువెంటనే వారి సమస్యలు పరిష్కరిస్తాను. వెంటనే రాజసభ ఏర్పాటు చేయించు అని అన్నాడు. తన మాట రాముడు మన్నించినందుకు లక్ష్మణుడు ఆనందంతో రాజాజ్ఞను పాటించడానికి వెళ్ళాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 21వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.